అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi Chethi Vanta. ఈరోజు మన వీడియోలో మంచి టేస్టీ హెల్దీ రెసిపీని చూపించబోతున్నానండి. మటన్ కీమా కర్రీని ప్రిపేర్ చేశాను. కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేశానన్నది ఈ వీడియోలో చూసేయండి. రైస్లోకి, బగారా రైస్లోకి, చపాతీ, పుల్కా, రోటీ ఎందులో తిన్నా సూపర్గా ఉంటుందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేశాను. లేట్ చేయకుండా వీడియో చూసేయండి. ముందుగా కుక్కర్ పొయ్యి మీద పెట్టుకొని కుక్కర్ బాగా వేడైన తర్వాత 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి తీసుకోండి. ఇలా కట్ చేసి తీసుకొని కొద్దిగా కలర్ మారిన తర్వాత 2 పచ్చిమిరపకాయలు అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోండి. వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు మటన్ కీమా తీసుకున్నాను. తీసుకొని ఇలా శుభ్రంగా కడిగేసి ఒక స్టెయినర్లో వేసాను, వాటర్ అనేవి వడకట్టుకోవడానికి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఆయిల్లో మటన్ కీమా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని 2 టమాటాలు పెద్ద సైజు తీసుకొని కట్ చేసి వేయండి. గ్రేవీ చాలా బాగుంటుంది. ఇలా వేసి మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 5 నిమిషాల వరకు మగ్గించుకోండి. ఇలా 5 నిమిషాల తర్వాత ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసుకోండి. వేసుకొని కలిపేసి మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఒక 5 నిమిషాల వరకు మంటని హైలో ఉంచి ఉడికించుకోండి. ఇలా 5 నిమిషాల తర్వాత మరొకసారి కలిపేసి కారం వేసుకోవాలి. ఇలా మరొకసారి కలిపేసుకోండి. ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, టేస్ట్కి సరిపడా సాల్టు, కారం వేసుకోండి. ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ల వరకు కారం తీసుకుంటున్నాను. తినే స్పైసీనెస్ తగ్గట్టు తీసుకోండి. మటన్ కీమాలో ఎక్కువ కారం పట్టదు, తక్కువ చూసి వేసుకోండి. ఇలా వేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ఇలా బాగా కలిపేసి ఒక 5 నిమిషాల వరకు మూత పెట్టి ఉంచండి. ఇలా 5 నిమిషాల తర్వాత మరొకసారి కలిపేస్తే సరిపోతుంది. ఇలా ఒక్కసారి కలిపి మళ్ళీ గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోండి. కీమాలో ఎక్కువ వాటర్ పట్టవు, చూసి వేసుకోండి. ఇక్కడ నేను 2 టీ గ్లాసుల వరకు వాటర్ వేసాను. వేసి ఒకసారి బాగా కలిపేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం ఉందో లేదో చూసుకొని మూత పెట్టేసి ఒక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు మంటని హైలో ఉంచుకొని ఒక 2-3 విజిల్స్ రానివ్వండి.
2-3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మొత్తం హెయిర్ మొత్తం తీసేసి చూస్తే మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఇలా కర్రీ అనేది ఉడికిపోతుంది. వాటర్ ఎక్కువ పట్టవు. ఒక 2 టీ గ్లాసుల వరకు వాటర్ వేసుకొని ఇలా ఉడికించుకోండి. అంతే, 3 విజిల్స్తో మనకి మటన్ కీమా అనేది రెడీ అయిపోయింది. కొద్దిగా గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ వరకు జీరా పౌడర్, కొద్దిగా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా సింపుల్గా మటన్ కీమా కర్రీ రెడీ అయిపోయినట్టే. అలాగే ఈ రెసిపీని మీకు నచ్చితే ఒక లైక్ చేయండి కంపల్సరీ. మరిన్ని ఈజీ టేస్టీ రెసిపీస్ కోసం స్వాతి చేతి వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.